నంద్యాల జిల్లాలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఘనంగా జరిగింది. Atmakur photographers and videographers association ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫోటోగ్రఫీ పితామహుడు లూయిస్ డ్యోగర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యూనియన్ సభ్యులు కేక్ కట్ చేసి ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ వేడుకల్లో సీనియర్ ఫోటోగ్రాఫర్లు, యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
మళ్ళా కొత్తగా మనకు ఏఐ టెక్నాలజీ వస్తుంది. నెగిటివ్ నుంచి డిజిటల్ అప్పుడు మాతో పనిచేసిన చాలా మిత్రులు అప్డేట్ కాలేక వెనక్కి వెళ్ళిపోయినారు. ఇప్పుడు డిజిటల్ నుంచి ఏఐ టెక్నాలజీ వస్తుంది. అందరూ మన వాళ్ళ అప్డేట్ అయ్యి ఏఐ టెక్నాలజీకి మారాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఆత్మకూరు యూనియన్కి వచ్చేసరికి ఒక అడుగు ముందుకు ఐదు అడుగులు వెనక్కి పోతూ ఉంది. ఒక అడుగు ముందుకు పోయి బాగుందనుకున్న లోపల ఐదు అడుగులు వెనక్కి పోతూ ఉంది. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్న కమిటీకైనా బాగా సహకరించి మన యూనియన్ బలోపేతం చేయాలని, మన యూనియన్ బలోపేతంగా ఉంటేనే మనకి ఏదైనా మన సభ్యులకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు యూనియన్ అండగా ఉంటుంది. ఈ ఇప్పుడు.
ఆగస్టు పంతొమ్మిదిన జరుపుకుంటున్నాము. ఈ డేట్ అయితే మారకూడదు ఎప్పుడే కానీ, మనమైతే మారుతాము. మన డిజిటల్ వర్క్లు కూడా మారుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఫోటోగ్రఫీ మాత్రం మారదు. ఎన్ని మారుతున్నా కానీ డిజిటల్ వర్క్లో కొత్త కొత్త రకాలు వస్తున్నాయి. కొడక్ కెమెరా, కొడక్ కెమెరా వా, కొనిక వా, కెమెరాలు మొత్తం అయినా కానీ ఫోటోగ్రఫీ మాత్రం మారలే. అట్లా మనం మారుతున్నాం కానీ దీన్ని మాత్రం మార్చుకోకూడదు మనం. అట్లా అందరు కలిసిమెలిసి ఉండాలని కోరుతున్నాం.